నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు ఎక్సర్సైజ్ వీడియో కాదండి, ఓన్లీ మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాను. అక్క అక్క మణికంఠతో మీకు పని ఎలా అవుతుందని అడుగుతున్నారు. ఫస్ట్ క్వశ్చన్, మణికంఠతో పని అవుతుంది ఎందుకంటే మార్నింగే లేస్తానండి. మార్నింగ్ ఎన్నింటికి?
4:30.
4:30, 4కి లేస్తాను. లేచి అప్పటి నుంచి పని చేసుకుంటూనే ఉంటాను. ఉండి మణికంఠని మా చిన్న పాప 8కి వెళ్తుంది, బస్సు వస్తుంది ఆమెకి, 7:30కే బస్సు వస్తుంది. అప్పటి వరకు పని మొత్తం కంప్లీట్ చేస్తాం. మణికంఠని లేపుతాం. ఇప్పుడు వాళ్ళ డాడీకి ఆపరేషన్ అయింది కదా, ఇప్పుడు వాళ్ళ డాడీని ఈయనని లేపుతా, మోషన్కి తీసుకుపోయి మోషన్ కడిగి స్నానము మార్నింగే చేసాడండి. ఎందుకంటే మణికంఠకి 1 ఇయర్ ఉన్నప్పటి నుంచే వాళ్ళ డాడీ మాలేసుకునేది. అయితే ఏమైందంటే అప్పటికే మార్నింగే ఇక బాత్రూమ్ పోవడం, స్నానం చేయడం అన్నీ ఒక్కసారి అయిపోతాయి మణికంఠ. మళ్ళీ మళ్ళీ ఇక పోడు, గలీజ్ చేయడు. ఒక్కసారి బయటికి పోయినానే మొహం కడుక్కొని స్నానం చేసి మొత్తం కంప్లీట్ రెడీ అయ్యి వస్తాడు.
అలవాటు
మొహం వెనుక మొత్తం ఫ్రెష్ అప్ అయ్యి వస్తాడు.
అలా నేర్పిన.
అలా నేర్పిన ఫస్ట్ నుంచి అయినా సరే, ఇప్పుడు కాదు ఫస్ట్ నుంచి అయినా మేము ఎటన్నా పోవాలన్నా కూడా మార్నింగ్ లేపి ఇంత వేడి వాటరు, పాలు, టీ ఏది దాపినా కూడా మోషన్ పోయి స్నానం చేసి వస్తాడు. అది అయిపోయింది. సెకండ్ క్వశ్చన్, ఎలా పని అవుతుంది అని అంటే, ఈయనకి ఎప్పుడు పని చేస్తావు, ఇంట్లో ఎప్పుడు పని చేసుకుంటావో, ఈయనకి ఎప్పుడు ఎక్సర్సైజ్ చేస్తావు అని ఇంకో రెండో క్వశ్చను. రెండో క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, నేను అటు పాలు పెట్టుకుంటూ టిఫిన్ చేసుకుంటూ మణికంఠకి కూరగాయలు కట్ చేసుకుంటూ, స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండు నడిపిస్తా, అది అయిపోతుంది. నేను కూరగాయలు కట్ చేసి అది చేసేసరికల్లా మణికంఠకి స్టాండ్ అయిపోద్ది. మళ్ళీ నేను ఇంకేదైనా ఇల్లు ఊక్కుంటూ ఇల్లు తుడుచుకుంటూ మళ్ళీ మణికంఠకి ఫిట్నెస్ బెంచ్ చేపిస్తా, లేకపోతే ఆ సైకిల్ మీద కూర్చోబెడతా. ఏదన్నా ఒకటైతే నేను ఈ రెండు పనుల, ఇల్లు తుడిచి ఇల్లు ఊకేసరికల్లా ఏదన్నా ఒక పని అవుతుంది. అది అయిపోయినాక మళ్ళీ ఇంకేదన్నా చేస్తా కదా, నాకు వేరే ఇంకా ఇవి తుడవడము, ఆ బెడ్షీట్ మారవడము, అవి ఇవి చేయడం ఉంటుంది కదా, దాన్ని ఆ సమయంలో సైకిల్ మీద కూర్చోబెడతా, అది అయిపోతుంది.
Vegetables cut చేయడం.
స్నానం చేసి పూజ చేసేసరికల్లా మనకంటది అయిపోతుంది. అప్పటికి అప్పుడే ఒకటి అయితేనే ఉంటుంది. నా అన్నం కూర అయిపోతుంది, అన్నం అయిపోతుంది. అన్నం కూర వండుకొని మధ్యాహ్నం తిని నేను 2 గంటలే ఖాళీ ఉంటా మధ్యాహ్నం పూట. ఎప్పుడు 2 నుంచి 4 వరకే ఖాళీగా ఉంటా.
2 to 4.
అప్పుడు మణికంఠకి నేను చేసే హార్డ్ ఎక్సర్సైజులు నేను చేస్తా.
అవి మణికంఠ చేయగలడు అని అనేవి మణికంఠతోటి చేపించుకుంటూ ఉంటా. పొద్దు నుంచి పొద్దు కిందనక చేపిస్తావా అక్క అని ఇంకో క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్. అయితే ఏం చేపియను, నేను ఆడుతా పాడుతా నవ్వించుకుంటూ ఇట్లా చేపించుకుంటేనే చేస్తాడు మణికంఠ, చేస్తాడు. అలా అలవాటు అయిపోయింది, ఫస్ట్ నుంచి కూడా అదే అలవాటు అయిపోయింది. ఇక వాళ్ళ డాడీ గార్భం, వాళ్ళ నాయనమ్మ గార్భం బాగుండేది మణికంఠకి. కానీ ఇంక ఇప్పుడు వాళ్ళ డాడీతో, వాళ్ళ నాయనమ్మది వాళ్ళ డాడీది ఉండనియను, ఎందుకంటే వాళ్ళిద్దరిని పక్కకు పెట్టి ఎక్సర్సైజ్ చేపిస్తా, అట్లయితేనే చేస్తాడు. అట్ట చేయబట్టే వాళ్ళిద్దరి గర్భం కొంచెం పక్కన పెట్టబట్టి ఇప్పుడు కొంచెం ఇదవుతుండు. ఇంకా వాళ్ళ డాడీకి థర్డ్ క్వశ్చన్, వాళ్ళ డాడీకి ఏమైంది, ఎట్లా ఉన్నాడు అని అడుగుతున్నారు. మంచిగానే ఉందండి. సడన్గా శుక్లాలు వచ్చినాయి. అంటే అదివరకు మసక మసక అవుపడడం అదేం లేకుండే, మామూలుగా ఉత్తగా సైట్ ఉండే. ఈయన గోల్డ్ వర్క్ చేస్తాడు కదా, సైట్ ఉండే ఎక్కువ దగ్గర అవుపడకపోయేదంట. అవుపడకపోవడం వల్ల స్పెట్స్ వాడిండు, కానీ శుక్లాలు అనేది ఏం రాలేదు. రాలేదులే. కానీ ఒకరోజు చూపించుకుని నాకు వాటర్ కారేది, బాగా వాటర్ కారి కళ్ళు వాసుంటే నాకు చూపించినప్పుడు 1 పాయింటే ఉంది. 1 పాయింట్
2.4.
2 పాయింట్ ఉన్న సైట్ శుక్లాలకు వచ్చి మొత్తం రెండు కళ్ళల్లో బాగా వచ్చిందంట. ఇక్కడ సూర్యాపేటలో చూపిస్తా అన్నారని మళ్ళీ వాళ్ళు హైదరాబాద్లో నేత్రాలయలోకి వెళ్ళినామండి.
70.
నేత్రాలయలో టెస్ట్ చేస్తే ఏమంటారు అంటే మాకు వీళ్ళ ఫ్రెండ్ భార్య తీసుకెళ్ళింది, ఆ అక్క మణి అక్క తీసుకెళ్తే చూపించాము. చూపిస్తే అందులో కూడా చేయాలి అని అన్నారు. అర్జెంటుగా చేస్తేనే మంచిది, రెండు కళ్ళల్లోకి వచ్చినాయి కదండి. అసలు కళ్ళు అవుపడలేదు, మొత్తానికే మసకలు మసకలు అవుపడితే ఇంకా చేపించామండి. అప్పుడైతే మా సారు మణికంఠకి బాత్రూమ్ గడు అంటే నేను ఇంట్లో పని చేసుకుంటే అతను బాత్రూమ్ మణికంఠకు బాత్రూమ్ కూర్చోబెట్టి బాత్రూమ్ కడిగి స్నానం పోసి లోపల తీసుకొచ్చేది. అప్పుడు ఏమనిపించకపోయేది. కానీ ఇప్పుడు ఇక మా సారి ఒక నెల రోజులు పట్టుకోవద్దంట, వంగొద్దు, ఇటు వంగొద్దు, పడుకో అంటే మామూలుగా అయితే వేరే అయితే అది పొర వచ్చింది అది ఇది అయితే 15 రోజులకి పని చేసుకోవచ్చు అండి. అని ఈయనకు చెయ్యొద్దన్నారు, బరువు పట్టొద్దన్నారు, ప్లస్ వంగొద్దన్నారు. ఇంక ఇప్పటికైతే ఏం చేయట్లేరండి, మెత్తగా పెట్టమన్నారు, నమలొద్దంట. అంటే అత్తయ్యకి ఆల్రెడీ అప్పుడు పత్తెం ఉంది కాబట్టి ఇంకా మాకు అలవాటు, ఈయన కూడా అంతే పత్తెము. ఇప్పుడైతే ఓకే అండి. మొన్న చెకప్ కూడా పోయొచ్చినాం, కానీ వీడియో తీయడానికి మాకు మేమేం తీసుకుంటాం. ఇప్పుడు ఆయనకు చూపించిన, ఆయనకు చూపిగానే నాకు కూడా బాగా ఎలర్జీ లాగా వచ్చి ఇట్లయితే ఏం లేదంట, అంత మంచిగా ఉందని అన్నారు. కానీ ట్యాబ్లెట్లు చుక్కల మంది ఇచ్చిర్రు.
తీసుకొచ్చుకున్నా. ఇద్దరికి ఒకరికొకరు చూపించుకున్నా కాబట్టి వీడియో తీయడానికి వీలు లేదు. వీలుంటేనే తీస్తా అండి నేను ఎటన్నా పోతే, వీలు లేకపోతే తీయను. ఎందుకంటే ప్రతి ఒక్కటి తీయడం నాకు ఇష్టం ఉండదు. ఏదో ఒకటి నాకు నచ్చితే అది వేరే వాళ్ళకి మంచి జరుగుతుంది, షేర్ చేయాలని అంటేనే నేను తీస్తా. ఇది కూడా మంచిగా జరుగుతుంది కానీ కొంచెం తీసాను. ఆ కొంచెం కొంచెం క్లిప్ అనేది నేను షార్ట్ వీడియోలో పెట్టాను, వాళ్ళు తీయనీయలేదు అక్కడ, అందుకనే తీయలేదు. ఇప్పుడైతే ఓకే అండి, మంచిగా ఉన్నాడు. 10 డేస్ అయిపోయింది ఆపరేషన్ అయ్యి, మంచిగా ఉంది.
15 days.
ఇక ఇప్పుడైతే మణికంఠ గురించి, మళ్ళీ మణికంఠ ఇక ఎక్సర్సైజ్ ఎట్లా చేస్తావు మణికంఠ అని అడుగుతున్నాడు. మణికంఠ ఉదయమే చెప్తాడండి, మొహం కడుక్కునేటప్పుడు చెప్తాడు, నేను ఈరోజు ఈ ఎక్సర్సైజ్ చేస్తా, నేను రేపు చెయ్యను అని అంటాడు. ఉదయం ఒప్పుకుంటాడు. ఉదయం ఒప్పుకున్న ఎక్సర్సైజ్ మీ మణికంఠ ఉదయం ఏమేమి ఎక్సర్సైజులు ఒప్పుకుంటాడో అయ్యే చేస్తాడు. ఒకరు ఊకే ఎక్సర్సైజులు చేపియకంటున్నారు, ఏం చేపియనండి, ఎక్సర్సైజులు చేపిస్తా. ఒక గంట సేపు టీవీ చూసాడు, ఒక గంట సేపు సెల్ ఒత్తుతాడు, ఒక గంట 2 గంటలు వీడియో ఎడిటింగ్ చేస్తాడు, అన్నీ చేస్తాడు, అన్నీ చెప్తాడు, ఇగో కూర్చుంటాడు. ఆల్ రౌండ్ అన్నీ చుట్టుకొస్తాడు. వాళ్ళ డాడీ సెల్లులో నా సెల్లులో అన్నీ చేస్తాడండి. అట్లా మణికంఠ అయితే ఇది. ప్లీజ్ అండి, ఫుల్ వీడియోస్ ఫుల్గా చూడండి. షార్ట్ వీడియోస్కి సపోర్ట్ చేసిన వాళ్ళు ఫుల్ వీడియోస్ కూడా చూడండి. ఎందుకంటే మా సార్ గురించి మణికంఠ గురించి అడిగారు కాబట్టి ఈ వీడియో అనేది నేను తీశాను. రోజు మొత్తం కూడా నాకు ఒక గంట సేపు ఖాళీ ఉండదు. ఖాళీ ఉండదు అని అంటే నేను ఇట్లా కూర్చొని మణికంఠని ఎక్సర్సైజ్ చేయించుకుంటూ ఉంటా. అంటే అట్లా చేపించడం వల్ల మణికంఠకు అనేది ఈ కాళ్ళు చేతులు మంచిగా లూజుగా అయ్యి మజిల్స్ మొత్తం లూజ్ అయిపోయి ఇప్పుడు నడవడానికి ప్రయత్నిస్తుండు. చాలామంది ఫోన్ చేస్తున్నారు, మణికంఠ ఎలా, ఏం పెడుతున్నావు, ఏం చేస్తున్నావు అని. ఏం లేదండి, నార్మల్ ఫుడ్డే పెడతాను, మనం తినే తింటాడు. కాకపోతే నాన్ వెజ్ అనేది ఎక్కువ పెట్టను, తక్కువ పెడతాను. నాన్ వెజ్ ఎక్కువ తినొద్దు వీళ్ళు, తక్కువ తినాలి. అట్లా మా సార్ ఏదంటే అది తెచ్చి పెట్టడం చేయడం మంచిగా చేస్తాడండి. ఏదైనా సరే ఇప్పటివరకు మణికంఠకి ఏది లోటు చేయలేదు, ఎటు తరపున లేదు మాకు. ఈ ఇల్లు కూడా కిరాయి ఇల్లే, మాది కూడా మణికంఠ కోసం వచ్చాము. మా ఇల్లు కూలుతుందని అందులో బాగాలేదు అనని ఇది మంచిగా ఉంటుంది కదా మణికంఠకి ఇట్లా పాకుతుంటే ఊకే మోకాళ్ళు వాసేది. మా ఇంట్లో నాప బండలు కదా, మోకాళ్ళు వాసేది. దానివల్ల ఇంక ఇప్పుడు షాప్ ఇట్లా ఈ బండలు అయితే ఒత్తుకోబోట్లేవు, మంచిగా ప్రాక్టీస్ అనేది చేస్తుండు. ఇది రెంట్ హౌజే అండి, ఓన్ హౌస్ అని అడుగుతున్నారు, రెంట్ హౌజే, ఇంకా ఓన్ హౌస్ కాలేదు. ప్లీజ్ అండి, మీరు మొత్తం ఫుల్ వీడియోస్ రోజు వస్తాయి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు చూడండి. ఎందుకంటే మీ బిడ్డగా, మీ చెల్లిగా, మీ అక్కగా, మీ తోడబుట్టిన దానికన్నా ఎక్కువ కూడా అడుగుతున్నా, మీ కడుపులో పుట్టిన బిడ్డలాగా. ప్లీజ్ అండి, అందరు ఫుల్ వీడియోస్ చూడండి, మణికంఠని సపోర్ట్ చేయండి. మీ మోటివేషనలే ఇంకా ఇంకా ముందుకు నడిపిస్తుంది నన్ను. ఆ రోజు మొదలుపెట్టిన యూట్యూబ్ ఛానల్ నేను ఎక్కడ బ్రేక్ చేయలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్సర్సైజ్ వీడియోసే తీస్తున్నాను. ప్లస్ ఎక్కడికన్నా వెళితే నాకు నచ్చితేనే తీస్తాను. ఏమి పిచ్చి పిచ్చి వీడియోస్ ఉండవండి, అన్నీ మోటివేషనల్, వేరే వాళ్ళకి యూజ్ అవుతాయి అంటేనే అవి మన ఛానల్లో పెడతాను, లేకపోతే నేను అసలు పెట్టను. మణికంఠతో తీసే ప్రతి ఒక్క వీడియో కూడా చాలా ఇష్టపడుతున్నారు. చాలా చాలా thank you అండి. మన ఛానల్ని ఇంకా ముందు ముందుకు నడిపించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మణికంఠ మాట్లాడు.
ఇలా మీరు ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకా మీ దాకా తీసుకుపోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thanks అండి.
ఇలా ఉన్న పిల్లలకు మాత్రం మన వీడియోస్ షేర్ చేయండి. ఎందుకంటే నాకు రోజు ఒక 5 ఫోన్లు వస్తుంటాయి. అక్క మీ వీడియోస్ చూసి నేను చేసుకున్నా, బాబుకి మంచిగా చేసుకుంటున్నా, మా బాబుకి చెయ్యి కాలు మంచిగా అవుతుంది అన్న. ఓకే అండి, అందరూ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు మణికంఠకి, on the way on the way అని బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. చాలా చాలా thank you అండి. మా ఇంట్లో అయితే మేము 6 మెంబర్స్ ఉంటాము. 6 మెంబర్స్ మణికంఠ కోసమే ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తూనే ఉంటాము, చేస్తూనే ఉంటాము. అట్లా మీ బ్లెస్సింగ్స్తో పాటుగా మేము ఇంకా ముందు ముందుకు పోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసి.
మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి మణికంఠ వీడియోస్. Thank you అండి.
మాలాంటి వాళ్ళని గుర్తించండి ప్లీజ్. కొంతమంది గుర్తించట్లేదు. ప్లీజ్ అండి.
ఇట్లాంటి వాళ్ళు చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నారు, కానీ కష్టపడి వీడియోస్ చేసే వాళ్ళకి వ్యూస్ రావట్లేవండి. ప్లీజ్ ఇలాంటి కష్టపడి వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు. ఇప్పుడు నేను నా మణికంఠని ఎంత తీసుకోవాలి, ఎంత చేయాలి, మణికంఠ మన అబ్జర్వేషన్లోకి తీసుకోవాలి, మంచిగా ఎక్సర్సైజ్ చేయించాలి. ఎంతో కష్టపడితేనే వీడియో అవుతుందండి. ప్లీజ్ అండి, గుర్తించండి. వ్యూస్ కొంచెం మంచిగా వచ్చేటట్టు మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంతా సపోర్ట్ చేయండి. Thank you అండి. ఫుల్ వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు వాచింగ్ అండి. Thanks.